Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ చాలా ఎమోషనల్ అయిపోతూ కుంగిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మనందరికీ తెలిసిన విషయమే. బిగ్ బాస్ అయితే నిన్న ప్రోమోలో అయితే సుమనానికి అలాగే తనుజకి ఒక టాస్క్ పెట్టడం జరిగింది. టికెట్ టు ఫినాలి టాస్క్కి సంబంధించింది. అయితే అది బ్యాలెన్స్ టాస్క్. అయితే ఈ టాస్క్లో మీరు ఎవరినైతే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా చూడ చూడకూడదు అనుకుంటున్నారో వాళ్ళకి అయితే వాటర్ నింపవలసి ఉంటుంది అలాగే అంటూ ఇక చెప్పడం జరిగింది. అయితే సుమనానికి అయితే భరణి వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది. భరణి గారు అయితే తనుజని సపోర్ట్ చేస్తాడు అని అనుకుంటే భరణి గారు అయితే తనుజని సపోర్ట్ చేయకుండా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉండాలని అనుకోకుండా సుమనాన్ని టాప్ ఫైవ్లో ఉండాలనేసి ఇక భరణి గారు అనుకోవడం జరిగింది. ఈ టాస్క్లోని ఇంకా సపోర్ట్గా సుమనానికి ఇవ్వడం జరిగింది. ఇంక ఈ విషయం పైన అయితే అందరికీ తెలిసింది కదా, తనుజ ఏదైనా టాస్క్లో ఓడిపోతే చాలా బాధపడిపోతూ చాలా కుంగిపోతుంది. అయితే అప్పటికి తను కంట్రోల్ చేసుకుంటుంది, ఓడిపోయినందుకు బాధపడకూడదు అంటూ. అయినా సరే తను కంట్రోల్ చేసుకోలేక ఎమోషనల్ అయిపోతే కన్నీళ్ళు పెట్టుకుంది. అంతలోనే సంజన వచ్చి ఇంక తనుజకి ధైర్యం చెప్తూ ఉంటుంది, నువ్వు సూపర్గా ఆడావు తనుజ, నువ్వు ఆ మాత్రం నువ్వు ఏడవలసిన పనేం లేదు, ఇప్పుడు టాస్క్లో ఓడిపోతే ఏమైంది, ఇంకా మిగతా ఇంకా గేమ్ ఉన్నది కదా అంటూ సంజన కూడా చాలా ధైర్యం చెప్తూ ఉంటుంది. మరొక వైపు కళ్యాణ్ అయితే తనుజ బాధపడుతూ ఉంటే ఇంకా చూడలేక ఏం చేయలేక ఇంకా అలా చూస్తూ ఉంటాడు తనుజ వైపే ఇంకా అలా బాధపడడం చూసి. ఇంకా తనకి కళ్యాణ్ అయితే దగ్గరికి వెళ్ళి అయితే తనను ఓదారుస్తూ ఉంటాడు తనుజని, ఎందుకు బాధపడుతున్నావు ఏడుస్తున్నావు, లేదు కళ్యాణ్ భరణి గారు కూడా చివరికి నేను టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా ఉండకూడదని అనుకుంటున్నారు, అందుకే సుమనాన్ని సపోర్ట్ చేశారు, నన్ను సపోర్ట్ చేయలేదు చూడు, ఆ విషయంపై నాకు చాలా కొంచెం కాస్త డిసప్పాయింటింగ్ ఉంది అంటూ ఇక్కడ కళ్యాణ్తో ఈ విషయం చెప్తూ ఉంటుంది. అయినా సరే ఎవరేమనుకుంటే ఏముంది, నీ గేమ్ నువ్వు ఆడు తనుజ, ఎవరో ఏదో సపోర్ట్ ఇవ్వలేదనేసి నీ కోసం అవన్నీ పట్టించుకోక మనసులో పెట్టుకోక నీ గేమ్ మీద అయితే నువ్వే వెళ్తావు, ఆడియన్సే నీకు టాప్ ఫైవ్లో ఉంచేటట్లుగా చేస్తారు, అంతేగాని వే వేరే వాళ్ళ కోసం నువ్వు అలాంటి ఆలోచన నీ మైండ్లో పెట్టుకోక అంటూ కళ్యాణి అయితే తనుజకి ధైర్యం చెప్తూ ఉంటాడు లైవ్లో ఈ విధంగా.